హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగన్ లాకప్లో ఉంటే ఇక ఆ ఇన్స్పెక్టర్ అయితే గగన్ దగ్గరికి వచ్చి ఆ లాకప్ని ఓపెన్ చేస్తాడు. ఇక గగన్ అయితే ఆ రాజారత్నం లాకప్ దగ్గరికి వెళ్ళి, రే నేను నీకు సుపారీ ఇవ్వడం ఏంట్రా, నిజం చెప్తావా లేదా అని చెప్పేసి ఇక గగన్ అయితే రాజారత్నంని నిలదీస్తూ ఉంటే ఆ రాజారత్నం పైశాచికంగా నవ్వుతూ, మీరే కదా సార్ నాకు సుపారీ ఇచ్చింది అని చెప్పేసి ఇక తనైతే కేర్లెస్గా సమాధానం చెప్తూ ఉంటాడు. ఇక దాంతో గగన్ అయితే, రే నేను నీకు సుపారీ ఇవ్వలేదని నీకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు ఆ అపూర్వ మనిషివి అనే నిజం కూడా నాకు తెలుసు, మర్యాదగా నువ్వు నిజం చెప్తావా లేదా, నీ వెనకుండి నీతో ఇదంతా చేయిస్తుంది ఎవర్రా, ఆ నిజం చెప్తావా లేదా అని చెప్పేసి ఇక గగన్ అయితే రాజారత్నంని కొడుతూ ఉంటాడు. కానీ గగన్ ఎంత కొడుతున్నా కూడా రాజారత్నం నోరు విప్పకుండా అలా తన్నులు తింటూనే ఉంటాడు. ఇక అప్పుడే బయటికి వెళ్ళిన ఏసీపీ నైని అయితే స్టేషన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక గగన్కి కోపం ఎక్కువైపోతూ ఉంటుంది. రే మర్యాదగా నిజం చెప్తావా లేదా, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే చాలా ఆవేశంతో గగన్ ఉగ్రరూపం చూపిస్తూ ఆ రాజారత్నంని కుమ్మేస్తూ ఉంటాడు. ఇక నేను చెప్పను అని చెప్పేసి రాజారత్నం ఎదురు తిరగడంతో ఇక గగన్ అయితే రాజారత్నం గుండెలపైన కాలు పెట్టేసి, రే మర్యాదగా నిజం చెప్తావా లేదంటే నీ ప్రాణాలు తీసేయమంటావా అని చెప్పేసి ఇక గగన్ అయితే రాజారత్నంని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏసీపీ నైని లోపలికి వస్తూ ఉంటుంది. మరి ఏసీపీ నైని వచ్చేలోపే గగను రాజారత్నం చేత నిజం చెప్పిస్తాడా? మరి పోలీస్ స్టేషన్లో గగన్కి సహాయం చేసింది ఎవరు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.